Hi viewers, welcome to Vaktha Creations. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మనం Einstein గారి గురించి తెలుసుకుందాం. Albert Einstein 1879 March 14న జర్మనీ దేశంలో ఊటన్బర్గ్ రాజ్యంలోని ఉల్మా ప్రాంతంలో జన్మించారు. వంకరటింకర తలతో పుట్టిన అతనిని చూసి తల్లిదండ్రులు నిరాశ చెందారు. డిగ్రీ పూర్తయ్యాక Einstein కోసం ఉద్యోగం వెతికేందుకు అతని తండ్రి చాలా కష్టపడ్డారు. అతని మీద పెద్ద నమ్మకం లేని Einstein సైతం చిన్న ఉద్యోగం వస్తే చాలనుకున్నారు. అప్పట్లో న్యూటనియన్ మెకానిక్స్ కాన్సెప్ట్కి సంబంధించి ఎక్కువ రోజులు భవిష్యత్తు ఉందని Einstein గమనించారు. ఇదే ఆయన్ను ప్రత్యేకమైన కొత్త సిద్ధాంతం దిశగా నడిపించింది. ఆ విధంగా ఆయన స్విస్ పేటెంట్ కార్యాలయంలో సాపేక్ష సిద్ధాంతం కోసం రిజిస్టర్ చేసేలా చేసింది. మొత్తానికి చరిత్రలో గుర్తించుకునే విధంగా 1902లో స్విట్జర్లాండ్ బెర్న్ నగరానికి వెళ్ళి స్నేహితుడిని కలిసి ఆయన సాయంతో స్విస్ పేటెంట్ కార్యాలయంలో క్లర్క్గా జాయిన్ అయ్యేలా చేసింది. జర్మనీ పౌరసత్వాన్ని వదులుకుని స్విట్జర్లాండ్లో స్థిరపడాలనే నిర్ణయానికి వచ్చాడు. అక్కడే అతని జీవితం సరికొత్త మలుపు తీసుకుంది. ఆయన పనిచేస్తున్న కార్యాలయం శాస్త్రవేత్తల పేటెంట్ హక్కులను నమోదు చేస్తుంది. ఆ విధంగా Einstein సైతం ఎన్నో పేటెంట్లను పొందాడు. అతను తత్వశాస్త్రంలో ప్రభావవంతమైన కృషి చేశాడు. Mass energy equivalence formula E equals to mc స్క్వేర్ను కనిపెట్టాడు. ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రముఖ ఫార్ములా. 1921లో భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి గెలుచుకున్నారు. క్వాంటమ్ థియరీ పరిమాణ క్రమం, పరిమాణ క్రమానికి ముఖ్యమైన ఫోటో ఎలక్ట్రిక్ ఎఫెక్ట్ లాను కనిపెట్టినందుకు ఈ బహుమతి అందుకున్నారు అతను. 1903లో Einstein మిలేవా మాలిక్ను పెళ్లి చేసుకున్నారు. వారు కొంతకాలం బాగానే ఉన్నారు. ఆ తరువాత పగలు రాత్రి తేడా లేకుండా పిచ్చిగీతలు గీస్తూ కూర్చునే భర్తతో ఎలాంటి అచ్చటా ముచ్చటా తీరవని ఆమెకు త్వరలోనే అర్థమైంది. Einstein ఖాళీ లేకుండా దేశ విదేశాలు తిరుగుతూ బిజీగా ఉన్నాడు. దీంతో అతని భార్య Einsteinతో విడిపోవాలని నిర్ణయం తీసుకుంది. అప్పటికే ఇద్దరు పిల్లలు ఉన్న ఆ పరిస్థితిలో Einstein బుర్రలో ఐడియాలు తప్ప జేబులో చిల్లి గవ్వలేదు. తనకు త్వరలోనే నోబెల్ ప్రైజ్ వస్తుందని, ఆ డబ్బు అంతా భార్యకు ఇస్తానని మాట ఇచ్చాడు. Einsteinకి 1922లో నోబెల్ బహుమతి వచ్చింది. నోబెల్ బహుమతితో వచ్చిన డబ్బును తన మొదటి భార్యకు ఇచ్చేశాడు. అప్పటికే మిలేవా మాలిక్కు విడాకులు ఇచ్చిన Einstein తన కజిన్ ఎల్సా లోవెంతర్ను వివాహం చేసుకున్నారు. Einstein ఎన్నో కష్టాలు పడినప్పటికీ మనకు ఎన్నో విషయాలు తెలియజేశాడు. Einsteinకు ఎక్కువ కాలం జీవించాలని ఉండేదని ఆయన ఆప్తులు చెప్పారు. మెదడులో అంతర్గత రక్తస్రావం జరగడంతో ఆసుపత్రిలో చేరారు. సర్జరీ చేస్తే మరికొన్ని రోజులు బ్రతికే అవకాశం ఉంటుందని వైద్యులు తెలిపారు. అయితే తనకు బలవంతంగా కృత్రిమంగా జీవించాలని లేదని, ఎప్పుడైతే చావు వస్తుందో అప్పుడే చనిపోతానని సమాధానమిచ్చారు. దాంతో వైద్యులు ఆయనకు సర్జరీ చేయలేదు. మరణం తర్వాత తన శరీరాన్ని పూర్తిగా దహనం చేయాలని, తన భౌతిక కాయంపై ఎలాంటి పరిశోధనలు చేయకూడదని కోరారు. అయితే ఆయన అనుకున్నది మాత్రం జరగలేదు. Einstein మృతదేహానికి శవపరీక్ష నిర్వహించిన వైద్యుడు డాక్టర్ థామస్ హార్వే ఆయన మెదడును దొంగలించాడు. Einstein కుటుంబీకులు అనుమతి లేకుండానే హార్వే ఈ చర్యకు పాల్పడ్డాడు.
Einstein మెదడును దొంగలించిన హార్వే దాని బరువును 1230 గ్రాములు ఉన్నట్లు పేర్కొన్నాడు. ఆ మెదడును మొత్తం 240 ముక్కలుగా చేశాడు. వాటిని రసాయనాలతో కూడిన జాడీలో పెట్టి తన పరిశోధనలోని బేస్మెంట్లో జాగ్రత్తపరిచాడు. ఈ చర్య వల్ల హార్వే ఉద్యోగాన్ని కోల్పోయాడు. అయితే Einstein మెదడుపై అధ్యయనం చేయడానికి హార్వే ఈ చర్యకు పాల్పడినట్టు తెలిసింది. Einstein మెదడుతో హార్వే ప్రపంచమంతా పర్యటించాడు. 40 ఏళ్ల తర్వాత ఆ ముక్కలను శాస్త్రవేత్తలకు అప్పగించాడు. అప్పటి వరకు ఎవరికీ ఈ విషయం తెలియకపోవడం గమనార్హం. ప్రస్తుతం ఆ మెదడు భాగాలు ఫిలడెల్ఫియాలోని మట్టర్ మ్యూజియంలో ఉన్నాయి. Einstein మెదడుపై పరిశోధనలు చాలా ఏళ్లు రహస్యంగానే సాగాయి. అతని మేధస్సుకు వెనుక కారణాన్ని తెలుసుకునేందుకు ఎంతోమంది ఆతృతగా ఎదురుచూశారు. చివరికి 1985లో Einstein మెదడు ప్రత్యేకతను బయటపెట్టారు. Einstein మెదడు సాధారణ మనుషులకు ఉండే మెదడు కంటే విభిన్నమైనది. ఆయన మెదడులోని లోయర్ పెరైటల్ లాబ్ 20% పెద్దదిగా ఉండడం వలన ఆయన గణితంలో నైపుణ్యవంతులయ్యారని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. సాధారణ మెదడులో కంటే 17% అధిక న్యూరాన్లు Einstein మెదడులో ఉన్నాయన్నారు. దీనివల్ల ఆయన మెదడు చురుగ్గా పనిచేసేదని తెలిపారు.